స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 13వ సర్గ. దశరథుడు ఎన్నడూ అంతటి దీనస్థితికి లోను కాలేదు. ఒకరిని శాసించడమే కాని ఒకరి ముందు దేహి అని నిలబడలేదు. ఈనాడు రాముని కోసం కైక ముందు చేతులు జోడించి మోకరిల్లాడు, ప్రాధేయపడ్డాడు, భంగపడ్డాడు. కానీ కైక మనసు కరిగినట్టు లేదు. తాను కోరిన వరాలు ఉపసంహరించుకోలేదు. పైగా పుండు మీద కారం చల్లినట్టు మాట్లాడింది. ఓ దశరథ మహారాజా, నీవేదో సత్యవాక్ పరిపాలకుడువు అని, ఆడిన మాట తప్పవని, అడిగినవన్నీ ఇస్తావని లోకమంతా గొప్పగా చెప్పుకుంటున్నారు కదా. ఇదేనా తమరి సత్యవాక్ పరిపాలన? ఇదేనా తమరి సత్యసంధత? నీవు ఆడిన మాట తప్పని వాడివే అయితే నేను కోరిన వరములు ఎందుకు ఇవ్వవు? ఇన్ని కుంటుసాకులు ఎందుకు చెబుతావు? కళ్ళబొల్లి ఏడుపులు ఎందుకు ఏడుస్తావు? ఏది ఏమైనా మిన్ను విరిగి మీద పడ్డా రాముడు వనవాసానికి వెళ్ళాలి, భరతుడు పట్టాభిషిక్తుడు కావాలి, ఇది తప్పదు అని ఖరాఖండిగా చెప్పింది కైక. తాను ఎంత బతిమాలినా కైక మనసు కరగనందుకు దశరథునికి కోపము దుఃఖము ముంచుకొచ్చాయి. తట్టుకోలేక కింద పడిపోయాడు. తల పైకెత్తి కైకను చూస్తూ, ఓసి దుర్మార్గురాలా, నువ్వు నాకు భార్యవా శత్రువువా? నా చావు కోరుకుంటావా? రాముడు అరణ్యాలకు వెళ్ళిన తర్వాత నేను బతికి ఉండటం కలలోని మాట. నా చావు కోరే నీవు, నేను చచ్చిన తర్వాత సుఖపడాలని కోరుకునే నీవు నాకు భార్యగా ఎలా అవుతావు? నేను చచ్చి స్వర్గానికి పోతే అక్కడ దేవతలు ఓ దశరథ మహారాజా, భూలోకంలో రాముడు క్షేమముగా ఉన్నాడా అని అడిగితే వారికి ఏమని బదులు చెప్పాలి? ఒక ఆడుదాని మాటకు కట్టుబడి నా కన్న కొడుకును అరణ్యాలకు పంపానని చెప్పనా? నా వంటి వాడు అలా చేశాడు అంటే ఎవరన్నా నమ్ముతారా? ఎంతకాలముగానో సంతానము లేకుండా అలమటించిన నేను ఈనాడు నాకు పుత్రులు కలిగితే వారిని అడవుల పాలు ఎలా చెయ్యను? ఓ కైక, నన్ను చంపేయి. రామునికి దుఃఖం కలిగించే బదులు నీ చేతిలో చావడమే మేలు. చంపు, నన్ను చంపు అని ఆవేశంతో అంటూ కూలబడిపోయాడు దశరథుడు. కైక ఏమీ బదులు చెప్పలేదు, మౌనంగా ఉండిపోయింది. దశరథుడు అలా పడి ఉండగానే రాత్రి అయ్యింది. చంద్రుడు ఉదయించాడు. కైకను బతిమాలినా లాభం లేదు అనుకుని ప్రకృతిని ప్రార్థిస్తున్నాడు దశరథుడు. ఓ చంద్ర, ఈ రాత్రి కాళరాత్రి కానీకు, రేపు తెల్లవారనీయకు. తెల్లవారితే రాముడు అడవులకు పోతాడు. ఈ రాత్రి ఇలాగే ఉంటే బాగుంటుంది. ఎందుకంటే సూర్యుని వెలుగులో ఆ నీచురాలు కైక ముఖం చూడటం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదు అని మనసులోనే అనుకున్నాడు. కానీ దశరథునికి ఆశ చావలేదు. ఏమో ఇంకోసారి బతిమాలితే కైక మనసు మార్చుకుంటుందేమో, మరొకసారి అడిగి చూద్దాం అని అనుకున్నాడు దశరథుడు. మరలా కైకను చూచి ఇలా అన్నాడు. ఓ నా ముద్దుల భార్య కైక, నువ్వు చాలా మంచిదానివి కదూ. అది తెలియక ఏదేదో అన్నానులే, పట్టించుకోకు. అయినా నాలాంటి వృద్ధునితో పరాచకాలేమిటి చెప్పు? అయినా అయోధ్యకు రాజును కదా, నన్ను ఇలా ఇబ్బంది పెట్టవచ్చా? నీలాంటి మంచివాళ్ళు ఇలా చెయ్యవచ్చా? నా మీద కాస్త కరుణ చూపు, నీ దయ నా మీద ప్రసరింపచేయి. అయినా నేను రామునికి పట్టాభిషేకం చేయడం ఏమిటి? ఈ రాజ్యం నీదే, నువ్వే రామునికి ఈ రాజ్యాన్ని ఇవ్వు, నీవే రాముణ్ణి పట్టాభిషిక్తుని చెయ్యి, ఆ కీర్తి ప్రతిష్టలు నువ్వే పొందు. నేను కాదన్నానా? నువ్వు ఆ పని చేశావనుకో, నేను, అయోధ్య ప్రజలు, సమస్త లోకాలు, గురువులు అందరూ నిన్ను మెచ్చుకుంటారు. నీ కుమారుడు భరతుడు కూడా రామపట్టాభిషేకం చేసినందుకు ఎంతగానో శ్లాఘిస్తాడు. ఇంతమంది మెప్పు పొందడం సామాన్యమా చెప్పు? కాబట్టి రామపట్టాభిషేకం నీ చేతుల మీదుగా జరిపించు అని దీనంగా ప్రార్థించాడు. కానీ కైక మనసు ఇసుమంత కూడా మారలేదు. ఏమీ మాట్లాడకుండా మిన్నకుంది. దశరథునికి ఆఖరి ఆశ కూడా వమ్ము అయిపోయింది. మనసు ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయింది. కళ్ళు బైర్లు కమ్మి అలాగే సొమ్మసిల్లి పడిపోయాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 13వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.